యషయా గ్రంథము పదమూడవ అధ్యాయము ఆమోజు కుమారుడైన యషయాకు బబులోను గూర్చి ప్రత్యక్షమైన దేవోక్తి జనులు ప్రధానుల ద్వారములలో ప్రవేశించుటకు చెట్లు లేని కొండ మీద ధ్వజము ఎలుగెత్తి వారిని పిలువడి సంజ్ఞ చేయుడి నాకు ప్రతిష్ఠితులైన వారికి నేను ఆజ్ఞ ఇచ్చియున్నాను నా కోపము తీర్చుకుని వలనని నా పరాక్రమశాలులను రప్పించియున్నాను నా ప్రభావమును బట్టి హర్షించు వారిని పిలిపించియున్నాను బహుజనుల గోషవలే కొండలలోని జనసమూహము వలన కలుగు శబ్దము వినుడి కూడుకునే రాజ్యముల జనములు చేయు అల్లరి శబ్దం ఎవరిడి సైన్యముల కధిపతియకు యెహోవా యుద్ధమునకై తన సేనను వ్యూహక్రమముగా ఏర్పరచుచున్నాడు సర్వలోకమును పాడుచేయటకే ఆయన దూరదేశము నుండి ఆకాశ దిగంతముల నుండి యోహోబాయను ఆయన క్రోధము తీర్చు ఆయుధములను వచ్చుచున్నాయి దినము వచ్చుచున్నది ఘోషించుడి అది ప్రళయము వలె సర్వశక్తుడగు దీవుని యొద్ధ నుండి వచ్చను అందుచేత బాహువులనియు దుర్బలములగును ప్రతి వారి గుండె కరిగిపోవును జనులు విభ్రాంతి నొందుదురు వేదనలు దుఃఖములు వారికి కలుగును ప్రసవ వేదన పడుదాని వలె వారు వేదన పడదరు ఒకరినొకరు తీరచూతరు వారి ముఖములు చ్వలల వలె ఎర్రవారును ఏహోవా దినము వచ్చుచున్నది దేశమును చేయుటకును పాపులను బొత్తిగా దానిలో నుండకుండా నశింప చేయుటకును క్రూరమైన వృగ్రతతోనూ ప్రచండమైన కోపముతోనూ అది వచ్చును ఆకాశ నక్షత్రములను నక్షత్ర రాసులను తమ వెలుగు ప్రకాశింపనీయవు ఉదయకాలమున సూర్యుని చీకటి కమ్మును చంద్రుడు ప్రకాశింపడు లోకుల చెడుతనమును బట్టియు దుష్టుల దోషమును బట్టియు నేను వారిని శిక్షింపబోచున్నాను అహంకారుల అతిశయమును మార్పించేదను బలత్కారుల గర్వమును అణచివేసేదను బంగారు కంటే మనుష్యులను ఓపిరి దేశపు సువర్ణము కంటే నరులను అరుదుగా ఉండజేసేదను సైన్యముల కథిపతి యోహోవా ఉగ్రతకును ఆయన కోపాగ్ని దినమునకును ఆకాశము వణుకునట్లును భూమి తన స్థానము తప్పునట్లును నేను చేసేద్దను అప్పుడు తరమబడుచున్న జింకవలను పోగు చేయని గొర్రెల వలన జనులు తమ తమ స్వజనుల తట్టు తిరుగుదరు తమ తమ స్వదేశంలకు పారిపోదరు పట్టబడిన ప్రతి వాడును కత్తివాత కూలను తరిమి పట్టబడిన ప్రతి వాడును కత్తివాత కూలను వారు చూచుచుండగా వారి పసిపిల్లలు నలగొట్టబడదరు వారు ఇంట్లో దోచుకునబడను వారి భార్యలు చెరుపబడదరు వారి మీద పడుటకు నేను మాధీయులను రేపెదను వీరు వెండిని లక్ష్యము చేయరు సువర్ణము కూడా వారికి రమ్యమైనది కాదు వారి వింట్లో యవనస్తులను నలగగొట్టను గర్భఫలమందు వారు జాలిపడరు పిల్లలను చూచి కరణింపరు అప్పుడు రాజ్యములకు భోషణమును కల్దీలకు అతిశయాస్పదము మహాత్యమునగు బబులోని దేవుడు పాడు చేసిన సలోమోను గోమో సోధోమ గోమోరెవలే అగును అది మరెన్నడనూ నివాస స్థలముగా నుండదు తరతరములకు దానిలో ఎవడనూ కాపురముండడు అరబీలలో ఒకడైనను అక్కడ తన గుడారము వేయడు గొర్రెల కాపరులు తమ మందలను అక్కడ పరుండనియరు నక్కలు అక్కడ పండుకొనును గుర్రుపోతలు వారి ఇండ్లలో ఉండను నిప్పుకోళ్లు అక్కడ నివసించును కొండమేకులు అక్కడ గంతులు వేయను వారి నగర్లలో నక్కలను వారి సుఖ విలాస మందిరములలో అడవి కుక్కలను మరలిడును ఆ దేశమునకు కాలము సమీపించియున్నది దాని దినములు సంకుచితములు ఆమేన్